హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తిరుమల తిరుపతిలోని ప్రసాదాల గురించి అయితే ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాం. ఈ వీడియోలో మనం మొదట తిరుపతి దేవస్థానం వారి మొదటి ప్రసాదం ఏ విధంగా తయారు చేశారు, మనకి లడ్డు ఏ సంవత్సరం నుంచి వచ్చింది, అంతకుముందు ఏ ప్రసాదం ఉన్నది అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో మనం క్లియర్ గా తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. మీరెవరు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే మనం ముందుగా ఇప్పుడు మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం అంటే మనకందరికీ చాలా ఎంతో తీరని మధురానుభూతిగా ఉంటుంది. శ్రీవారి ప్రసాదాన్ని మనము ఎంతో అపురూపంగా అయితే భావిస్తాము. నెల రోజులైన లడ్డు రుచి గాని దాని వాసన గాని తగ్గే పరిస్థితి అయితే ఉండదు. తిరుమల నుంచి మనం ఇంటికి వచ్చేదాకా లడ్డు కవర్లని నేలకి తగలనివ్వకుండా జాగ్రత్త అయితే తీసుకుంటాము. అనంతరం బంధుమిత్రులకి, స్నేహితులకి, అందరికీ మనమైతే వాటిని ప్రసాదాన్ని అందరికీ పంచుతాం. తిరుమల వెళ్ళి వచ్చాక ఎవరు కలిసినా మనల్ని మొదటగా అడిగేది లడ్డు ప్రసాదమే. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదాన్ని ఎలా తయారు చేస్తారో, ఏ ఏ వస్తువులు వినియోగిస్తారో అనే విషయం అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫస్ట్ అది ఏ శతాబ్దం నుంచి ప్రసాదం అయితే తయారవుతుంది అనేది ఇప్పుడు మీకు చెప్పబోతున్నా. 15వ శతాబ్దం నుంచి శ్రీవారి ప్రసాదం అంటే లడ్డు కాకుండా అప్పట్లో 15వ శతాబ్దంలో వడనైతే ప్రసాదంగా అయితే ఇచ్చేవారు. అప్పట్లో స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు భోజన వసతి సౌకర్యాలు అయితే లేవు. కాబట్టి వడను ప్రసాదంగా ఇచ్చి దాంట్లో ఆకలి అయితే తీర్చుకోవడం అయితే జరిగేది. తర్వాత కాలక్రమంలో 19వ శతాబ్దంలో తీపి బూందీని అయితే ప్రవేశపెట్టారు. తర్వాత 1940 నాటికి బూందీని లడ్డుగా చేసి ఇవ్వడం కూడా ప్రారంభించడం అయితే జరిగింది. తిరుమలలో శ్రీవారి నివేదనకు ఎన్నో రకాల ప్రసాదాలు అయితే తయారవుతున్న లడ్డుకు మాత్రం విశేష ఆదరణ అయితే బాగా ఉంది. శ్రీవారి లడ్డు ప్రసాదం కోసం ఎందరో రాజులు, రాణులు ఎందరో దానాలు కూడా చేశారు.
ఇలాగైతే ప్రస్తుతం విక్రయిస్తున్న చిన్న లడ్డు ఖరీదు అప్పట్లో రూపాయి ఉండగా క్రమంగా 25 రూపాయలైంది. గత ప్రభుత్వ హయాంలో 50 రూపాయలకైతే పెంచడం అయితే జరిగింది. తర్వాత కళ్యాణం, శ్రీవారి కళ్యాణం చేసిన వారికి లడ్డుని అప్పుడు 100 రూపాయలకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు 200 రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. దర్శనానికి వెళ్ళిన భక్తులకు ఉచితంగా ప్రసాద వితరణ చేస్తున్నారు. అదనపు లడ్డు కావాలంటే కొనుక్కోవాలి. అదనపు అంటే ఎక్స్ట్రా లడ్లు ఏమైనా కావాలంటే మనం ఇప్పుడైతే కొనుక్కుంటున్నాము. మామూలుగా మనం దేవుడికి ప్రసాదంగా మాత్రం ఒక లడ్డు ఇప్పుడైతే ఇస్తున్నారు. శ్రీవారి గర్భాలయానికి ఆగ్నేయంలో ఉన్న పోటు, పోటు అంటే వంటశాల. వంటశాలలో తయారు చేసే ప్రసాదాలను ముందుగా వకులమాతకు అంటే వకులదేవికి చూపించి అనంతరం స్వామివారికి నైవేద్యంగా అయితే తయారు చేస్తారు. లడ్డు తయారీకి దిట్టం అంటే, దిట్టం అంటే దానికి కావాల్సిన సామాన్లు అన్నింటిని కలిపి దిట్టం అని అంటారు. లడ్డు తయారీకి వినియోగించే వస్తువులు, సరుకులు ఏది ఎంత మోతాదులో వాడాలో అనేది సూచించేదే దిట్టం అని అర్థం. తొలిసారిగా 1950లో దిట్టంను నిర్ణయించారు. 2021లో సవరించిన దిట్టాన్ని టీటీడీ ప్రస్తుతం అనుసరిస్తుంది. అంటే 1950లో అయితే ఒక దిట్టం తయారు చేసి దాన్ని అలాగా అనుసరించుకుంటూ వచ్చారు. 2021లో దాని గురించి కొంత మార్పులు చేర్పులు అయితే చేయటం అయితే జరిగింది. దాన్ని ఇప్పుడు ప్రస్తుతం టీటీడీ అయితే దాన్ని అనుసరిస్తూ వస్తుంది. దీనినే పండితరం దిట్టం స్కేల్ గా కూడా పిలుస్తారు. పడి అంటే 51 వస్తువులు. అదే పడితరం దిట్టం స్కేల్ గా కూడా పిలుస్తారు. అంటే పడి అంటే 51 వస్తువులు. పడికి కావలసిన వస్తువుల్ని దిట్టంగా ఉంచుతారు. ఇలా ఉగ్రాణం, ఉగ్రాణం అంటే శ్రీవారి స్టోర్ రూమ్, శ్రీవారి స్టోర్ రూమ్ ఉగ్రాణం అని పిలుస్తారు శ్రీవారి స్టోర్ రూమ్ ని. దాని నుంచి అయితే సరుకులు సమకూరుస్తూ ఉంటారు. 2021 దిట్టం ప్రకారం 5100 లడ్డు తయారీకి 803 కిలోల సరుకులు వినియోగిస్తారు 2001 దిట్టం ప్రకారం. ప్రస్తుతం మనకి 3.50 లక్షల లడ్లు తయారీకి అవసరమైన దిట్టాలను పోర్టుకు అందిస్తున్నారు. తొలినాళ్లలో లడ్డు కట్టెల పొయ్యి మీద తయారు చేసేవారు. శ్రీవారి ఆలయ పోర్టులో పొగ అధికం కావడంతో గ్యాస్ పొయ్యిలను వినియోగిస్తున్నారు. 15 ఏళ్ల క్రితం బూందీ పోటును ఆలయానికి వెలుపల ఉత్తర భాగాన ఏర్పాటు చేశారు. బూందీని వెలుపల తయారు చేసి కన్వీనర్ బెల్ట్ ద్వారా ఆలయానికి తీసుకెళ్లి అగమోక్తంగా స్వామివారి ప్రకారం లోపలే లడ్డూలు తయారు చేస్తున్నారు. తర్వాత ట్రేల ద్వారా, అంటే ఈ మధ్య కాలంలో ఆలయం వెలుపల లడ్డు కేంద్రాన్ని కన్వీనర్ బెల్ట్ ద్వారా తరలిస్తున్నారు. అయితే చిన్న లడ్డు 140 నుంచి 170 గ్రాములు ఉంటాయి. కళ్యాణ లడ్డు 700 గ్రాములు అయితే తయారు చేయడం జరుగుతుంది. రోజుకు తయారయ్యే చిన్న లడ్డూలు 3.5 లక్షలు అయితే తయారవుతున్నాయి రోజుకి. రోజుకి తయారయ్యే కళ్యాణ లడ్డూలు 7,100 మాత్రం తయారవుతున్నాయి. రోజుకు తయారయ్యే వడలు మాత్రం 4,000 వడలు మాత్రమే తయారవుతున్నాయి. రోజుకు తయారయ్యే మినీ లడ్డూలు, అంటే ఉచితంగా మనకి ప్రసాదం ఇచ్చే లడ్డులు 1,07,100 తయారైతే జరుగుతుంది. శ్రీనివాసుని ఆగమ శాస్త్రంలో నిర్దేశించినట్లు 50 రకాల ప్రసాదాలను నివేదిస్తూ ఉంటారు ప్రతిరోజు స్వామికి. స్వామివారికి నివేదించే ప్రసాదాల్లో ఎన్నో ప్రత్యేకతలు 1000 ఏళ్ల క్రితం శ్రీమానుజాచార్యులైతే నిర్దేశించి నిబంధనల ప్రకారం శ్రీవారికి నైవేద్యం ఇప్పటికీ సమర్పిస్తున్నారు. అంటే అప్పట్లో శ్రీమానుజాచార్యులు నిర్దేశించిన నిబంధనల ప్రకారం అయితే ఇప్పటికీ శ్రీవారికి నైవేద్యం పెట్టడం అయితే జరుగుతుంది. సుప్రభాత సేవల నుంచి రాత్రి ఏకాంత సేవ వరకు ప్రసాదం నివేదనలు జరుగుతూనే ఉంటాయి. రోజు జరిగే నిత్య సేవలు వివిధ రకాల నివేదనలు అయితే సమర్పిస్తారు. అవి ఏ ఏ సేవలు ఏ ఏ నివేదన సమర్పిస్తారు అనేది ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. సుప్రభాత సమయంలో నవనీతం, గోక్షీరంతో తయారు చేసిన పదార్థాలను నివేదిస్తారు. తోమాల పూర్తయిన తర్వాత కొలువు సమయంలో నల్ల నువ్వులు, బెల్లం, శొంఠి నైవేద్యంగా సమర్పిస్తారు. సహస్ర మార్చిన తర్వాత జరిగే మొదటి గంటలో మీగడ, వెన్న, పెరుగుతో తయారు చేసిన అన్నాన్ని అయితే స్వామివారికి నివేదిస్తారు. రోజువారీ చిత్రాన్నం, దద్దోజనం, క్షీరన్నం, కదంబం, పాయసాన్నం స్వామివారికి సమర్పిస్తారు. మధ్యాహ్నం ఆరాధనలో నాదుకం, లడ్డు, దోశ, వడ, అప్పం నైవేద్యంగా అయితే పెడతారు. సాయంకాలం అష్టోత్తర శతమార్చన తర్వాత శుద్ధస్థానం, క్షీర నివేదన జరుగుతుంది. రాత్రి నైవేద్య సమయంలో తోమాల తర్వాత మిరియాలతో తయారు చేసిన మిర్చన్నం, ఉడాన్నం నివేదిస్తారు. రాత్రి ఆరాధన తర్వాత ఏకాంత సేవలో పాయసం నైవేద్యంగా అయితే పెట్టడం అయితే జరుగుతుంది. శ్రీవారికి నివేదించే వివిధ రకాల ప్రసాదాలు అయితే ఈ విధంగా ఉండబోతున్నాయి. అవి ఏవేంటి అనేది మనం ఇప్పుడు మీకు తెలియజేస్తున్నా. పొంగలి, చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం, కేసరి బాత్, మిరియాలన్నం, కదంబం, పాయసం, కేసరి, లడ్డు, వడ, అప్పం, జిలేబీ, పోలి, బెల్లపు దోశ, అమృత కలశం, దోశ, నెయ్యి దోశ, వడపప్పు, పానకం ధనుర్మాసంలో ప్రత్యేక ప్రసాదాలుగా అయితే ఇస్తారు. ఇందాక మనం అనుకున్నట్టు దిట్టంలో ఏవి ఎంత కలుపుతారు అంటే సరుకులు, దిట్టం అంటే సరుకులు, ఆ సరుకులు ఏవేవి ఎన్ని కిలోలు ఉంటాయనేది ఆ తయారీకి ఇప్పుడు మీకైతే చెప్పబోతున్నా. మొత్తం అయితే 803 కిలోల సరుకులు అయితే వీటిల్లో తయారు చేస్తారు. అవి ఏవి ఎన్ని కిలోలు ఉంటాయి అనేది ఇప్పుడు మీకు వివరించబోతున్నా. ఆవు నెయ్యి 165 కిలోలు, శనగపిండి 180 కిలోలు, ముంత మామిడి అంటే జీడి 30 కిలోలు, చక్కెర 400 కిలోలు, ఎండు ద్రాక్ష 16 కిలోలు, కలకండ 8 కిలోలు, యాలకులు 4 కిలోలు అయితే ఈ ప్రసాదంలో అయితే తయారు చేయడం అయితే జరుగుతుంది. గతంలో సహకార రంగంలో విజయనందిని డైరీ నుంచి డబ్బాల రూపంలో నెయ్యిని సరఫరా అయ్యేది. 1,00,000 వరకు లడ్డూలు తయారు చేస్తున్న రోజుల్లో డబ్బాలతోనే నెయ్యి సరఫరా కాగా, ఇప్పుడు యాత్రికుల సంఖ్య, జనాల సంఖ్య పెరగడం, మొత్తం చుట్టూ ఎక్కువ జనాలు రావడం వల్ల, సంఖ్య అధికంగా పెరగడం వల్ల సంఖ్యకు అనుగుణంగా జనాలకు మనకి సరిపడే లడ్డు ప్రసాదానికి కావాల్సిన దానికి అనుగుణంగా లడ్డు తయారీని అయితే పెంచడం అయితే జరిగింది. నెయ్యి వినియోగం భారీగా పెరగడంతో అప్పుడు డబ్బాలతో విజయ డైరీ నుంచి, నందిని డైరీ నుంచి అయితే తెచ్చేవాళ్ళు. ఇప్పుడు డబ్బాలతో చాలట్లేదని ట్యాంకర్ల ద్వారా అయితే సరఫరా చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అయితే మన తిరుమలలో ప్రసాదాలను అయితే తయారు చేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.